కనకరాజు బి కనకరాజు ఏం చేస్తున్నారన్న నేను డ్రైవర్ డ్రైవర్ ఎక్కడ ఏరియా అన్న ఇక్కడ మాది సీరణ రోపు సత్వారి పరండి అన్న మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇక్కడ గాజువాగా ఎలా ఉండబోతున్నారు అంటే ఇక్కడ వైసీపీ నుంచి అమర్నాథ్ గారి పోటీ చేస్తారు కదా శాసనమే అది గ్యారెంటీ ఉండదు గ్యారెంటీ ఉండదు ఎందుకంటే జనాలకు వ్యతిరేకం వచ్చింది అదా ఇక ఇబ్బంది పడిపోలేదండి ఈరోజు మంచి చేసాం డబ్బులు వేసామంటున్నారు కదా డబ్బులు డబ్బులు జన్మ డబ్బు డబ్బు జన్మ డబ్బులే ఇస్తాను అండి ఆయన ఏమో ఇంట్లో నుంచి తెచ్చే పెట్టలేదు మామూలుగా ఆయన మన ఖర తీసుకునే డబ్బులు ఆయన తొమ్మిది రూపాయలు ఒప్పుకేసి రూపాయి అదే అంటే ఇక్కడ ఈ ఎన్నికల్లో ఇక్కడ పల్లా శ్రీనివాసరావు టీడీపీ నుంచి వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ పోటీ చేస్తున్నారు కదా వీళ్ళిద్దరు మంచి పోటీ ఎలా ఉంటుంది అంటారు ఎట్టిగా ఉంటుంది అండి గట్టిగా ఉంటుంది మా చూడనంతాన్స్ కూడా రోల్ ఇవ్వదు ఫ్యాన్ ఫ్యాన్ పడుకుంట అలా ఏంటి మరి ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ మొత్తం కూడా ఈసారి టీడీపీ నుంచి శ్రీభరత్ వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే మన కోసం ఫైట్ చేయగలరు అంటారు ఏం చేస్తారు దాని గురించి ఏమి లేదండి వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్తారు చేసింది ఉండదు ఎన్నికలు ఎలా అన్న సబ్గా ఉంటుందండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను నూట డెబ్బై ఉంటున్నాడు కదా నూట డెబ్బై ఐదు అందు ఈ అక్కడ వేసేస్తారు నీలో మనిషి నీలోనే ఉందో తెలియదు నాలో ఏముందో తెది జనాలది తిరిగింది మార్చేది జనం ప్రజలు గవర్నమెంట్ ఎవరు ప్రజలు గవర్నమెంట్ వేసేదే ఇదవుతుంది అంటే మన జనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే నాయకుడు ముందు రావాలి అంటే మీరు రోజు డ్రైవింగ్ చేస్తుంటారు కదా రోడ్లు ఎలా ఉన్నాయి ప్రస్తుతం

సమానంగా ఉన్నారు మరి ఎవరు చెప్పలేము అదంతా ప్రజల మీద ఆధారపడి ఉంటుంది సరే అంటే ప్రధానంగా ఇక్కడున్న సమస్యలు స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేట్ అడ్డుకోవడం కానీ లేకపోతే ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్తాం కానీ ఒక రైల్వే జోన్ విషయంలో కానీ వీటన్నిటి మీద గత ఏడు ఐదేళ్ళుగా ఉన్న ఎంబీవి సత్యనారాయణ గారు ఒక ఎంపీగా ఉండి ఏమన్నా పోరాటం చేశారంటారా పట్టించుకున్నారా వీటి గురించి అసలు అర్థించుకోలేదని ఎవరంటారన్న ఇప్పుడు బీజేపీ ఏమో మనకు తెలియకంట ఎట్లీ ఒడికి అమ్మేసింది పై ఒడికి అమ్మేసింది వాడేమో ఈ స్టీల్ ప్యాంటు నేను ఆడు ఇంతకుముందు చాలా సార్లు అనేక మంది నాయకులు కోర్టు సంతకాలు స్వీకరించడం మేము అందరూ సపోర్ట్ చేస్తాం ఇది ప్రైవేట్ చేస్తున్నారంటే అది ఎంతవరకు నిజం అందులో బాగోదు ఇది ఎప్పటి నుంచో ఇది ఇందిరాగాంధీ గారి నుంచి ఉన్న ఉక్కు పరిశ్రమ కాబట్టి దాన్ని మరి ప్రైవేట్కి వాడికి కంపెనీ ఏంటని బీజేపీని వ్యతిరేకిస్తూ చాలా మంది సంతకాలు పెట్టేవాళ్ళు అందరూ కూడా పోరాడారు ఇది చంద్రబాబు హామీ జరిగిన స్కామ్ అన్న ఎవర చంద్రబాబు నాయుడు జరిగిన స్కామ్ ఇది దాని ద్వారా మరి ప్రజలకి కూడా తెలుసు అంటే అన్న మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు కదా ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి స్టీల్ ప్లాంట్ని కాపాడుతాను ప్రత్యేక హోదా తీసుకొస్తాను ఇక్కడికి రావాల్సిన నిధులన్నీ నేను తీసుకొస్తానన్న హామీ ఇచ్చారు కదా మరి వాటి గురించి ఏమంటారు మరి అన్న ఇప్పుడు నిధులు మీరు దాని బాగానే మాట్లాడారు అన్నప్పుడు ఆయన సపోర్ట్ లేకుండా ఇది నడదు కదన్న మీరు ఆయన సపోర్ట్ చాలా బాగుంది కాబట్టే కదా ఇంతవరకు కూడా దాన్ని ప్రైవేట్ కారణం చేయలేకపోయారు లేకపోతే ఆయనే కానీ ఈ వాటికి అయిపోయింది కదన్న మీకు మీకు తెలుసు మీరు చెప్పక్కర్లేదు వాళ్ళు పోరాడుతున్నారు వాళ్ళకి పోటీ సపోర్ట్ చేస్తారు విజయసాయి రెడ్డి కూడా అక్కడ అక్కడ పార్లమెంట్లో కూడా పోటీ అడుగుతున్నారు కదన్న దానికి మీకు తెలుసు మరి దానికి సమాధానం మీకు తెలిసి చెప్తానా మరి ఇక్కడ వైజాగ్ పార్లమెంట్కి ఈసారి శ్రీభరత్ గారు టీడీపీ నుంచి వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తారు కదా వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండదు అంటారు ఎవరైతే వీటి ఇక్కడున్న సమస్యల మీద పోరాటం చేయగలరంటారు పార్లమెంట్లో ఏం చెప్తారు పార్లమెంట్లో అంటే బొచ్చా ఝాన్సీ గారు ఆల్రెడీ అనుభవం అవడండి మరి దీనికి ఇంకా రాజకీయాలు టూ టైమ్స్ పోటీ చేసినా గెలకపోయారు మరి దాన్ని బట్టి మీకు తెలుస్తుంది అనుభవం లేదండి కదా అది నేను ఒకసారే కదా పోటీ చేసి లాస్ట్ టైం పోటీ చేశారు కదన్న ఓడిపోయారు కదా మళ్ళీ రెండోసారి పోటీ చేస్తున్నారు చెప్పలేము అన్న అంత ప్రజలు వ్యతిరేకత ఎలా ఉంటుందో నేను మరి ప్రధానంగా గంజాయి వాడకం పెరిగిందని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి దాని గురించి ఏమంటారు ప్రధాని గంజాయి వాడకం అంటే మనం ఏం చేద్దాం అన్నా అప్పుడు గంజాయి గురించి మనం ఏం చెప్పలేము అది ఏంటంటే ఏ విధంగా సప్లై అవుతుందో ఏ విధంగా అనేది వాళ్ళకి ఈ పోలీసు వారికి ఏదో ఇన్ఫర్మేషన్ వస్తేనే పట్టుకుంటున్నారు కానీ లేకపోతే యథ విధి పట్టుకోలేరు కదన్న అవట్లోకి గిట్టక ఏం చేయక చెప్పేది ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఇలా గంజాయి స్మగ్లింగ్ అంటే ఇది మరి ఏజెన్సీ కదన్న ఎంతమంది మరి నెగ ఉంటారు చెప్పండి అనేక సమస్యలతో ఉంటారు అన్ని సమస్యలు చూసుకుని అది ఒక సమస్య తయారైపోయింది అది ఇప్పుడు అది బాగా బాన్స్ అయిపోయారండి ఎక్కడన్నా కదా మన మొత్తం ఈ భారతదేశం అంతా గంజాయి స్మగ్లింగ్ బాగా ఆధారపడి పెరుగుతుంది యవనస్తులు యవనస్తులు ఉన్నారు కదా వాళ్ళు బాగా డిపెండ్ అయిపోయారు అక్కడి నుంచి వాళ్ళు మరి మారు మారు పొందాలి మా ఎన్నికలు ఎలా ఉంటాయి అమ్మా ఎన్నికలు మరి ఉంటాయన్న గట్టిగా ఉంటాయన్న సరే మరి జనసేన బీజేపీ టీడీపీ మహాకూటమి అయింది మరి జగన్ గారు ఒకవైపు ఇప్పుడు గడుపుతున్నారు நமக்கு வார்க்கொண்டதான்